జాక్ అనే పేద గ్రామీణ టీనేజ్ అబ్బాయి తన కుటుంబ ఆవును కొన్ని మ్యాజిక్ బీన్స్తో అమ్ముతాడు. ఇది అతని వితంతువు తల్లిని నిరాశపరుస్తుంది. ఆ బీన్స్ ఒక పెద్ద బీన్స్ కాండంగా పెరిగి మేఘాల వరకు చేరుకుంటుంది. జాక్ బీన్స్ కాండాన్ని ఎక్కి ఒక పెద్ద ఇంటికి దారితీసే రహదారిని కనుగొంటాడు. అక్కడ ఒక పొడవైన స్త్రీ బయట నిలబడి ఉంటుంది. అతను అల్పాహారం అడుగుతాడు మరియు ఆమె అతనికి కొంత బ్రెడ్, జున్ను మరియు పాలు ఇస్తుంది. కాని అతను జాగ్రత్తగా లేకపోతే అతను కూడా అల్పాహారం కావచ్చు అని హెచ్చరిస్తుంది. ఎందుకంటే నా మనిషి ఒక రాక్షసుడు మరియు టోస్ట్ మీద కాల్చిన అబ్బాయిల కంటే అతనికి బాగా నచ్చేది ఏమీ లేదు. అతను భోజనం చేస్తుండగా ఆ రాక్షసుడు ఇంటికి వస్తాడు. ఆ స్త్రీ జాక్ని త్వరగా ఓవెన్లో దాక్కోమని చెబుతుంది.
ఆ బాలుడి ఉనికిని గ్రహించిన రాక్షసుడు, ఫీఫైఫాఫామ్, నాకు ఒక ఆంగ్లేయుడి రక్తం వాసన వస్తుంది. అతను బతికి ఉన్నా చనిపోయినా నా రొట్టెను రుబ్బుకోవడానికి అతని ఎముకలు నా దగ్గర ఉంటాయి అని అరిచింది. భార్య అతను నిన్నటి విందులో నువ్వు చాలా ఇష్టపడిన చిన్న పిల్లవాడి ముక్కలను వాసన చూస్తున్నాడని సూచిస్తుంది. కాబట్టి రాక్షసుడు తన అల్పాహారం 3 కాల్చిన దూడలను తింటాడు. తరువాత అతను కొన్ని బంగారు సంచులను బయటకు తీస్తాడు. బంగారాన్ని లెక్కపెట్టి నిద్రపోతాడు. జాక్ తన దాక్కున్న స్థలం నుండి బయటకు వచ్చి సంచులలో ఒకదాన్ని తీసుకుని బీన్స్ కాండం మీదకు ఎక్కుతాడు. అతను తన తల్లికి బంగారాన్ని ఇస్తాడు. ఆమె చాలా సంతోషంగా ఉంది. అవి దాదాపుగా వాడిపోయే వరకు కొంతకాలం వారు బాగా జీవిస్తారు.
జాక్ తన అదృష్టాన్ని మరోసారి పరీక్షించుకోవాలని నిర్ణయించుకుని బీన్స్ కాండంపైకి ఎక్కుతాడు. మళ్లీ అతను ఇంటి గుమ్మం వద్ద ఉన్న స్త్రీని కలుసుకుని ఆమెను అల్పాహారం అడుగుతాడు. అతను భోజనం చేస్తుండగా ఆ రాక్షసుడు తిరిగి వస్తాడు మరియు జాక్ త్వరగా ఓవెన్లో దాక్కుంటాడు. మళ్లీ ఆ రాక్షసుడు అక్కడ ఎవరో ఉన్నారని అనుమానిస్తాడు. కాని తన అల్పాహారం కోసం కూర్చుంటాడు. 3 కాల్చిన ఎద్దులు. తరువాత అతను తన భార్యను బంగారు గుడ్లు పెట్టే కోడి కోసం అడుగుతాడు. అతను పడుకో అని అంటాడు మరియు కోడి స్వచ్ఛమైన బంగారు గుడ్డు పెడుతుంది. ఆ రాక్షసుడు నిద్రపోతాడు మరియు జాక్ కోడిని తీసుకుని బీన్స్ కాండం నుండి దిగుతాడు. జాక్ మరియు అతని తల్లికి ఇప్పుడు తరగని బంగారు గుడ్ల వనరు ఉన్నప్పటికీ జాక్ తృప్తి చెందలేదు మరియు మూడవసారి బీన్స్ కాండం ఎక్కుతాడు. అతను రాక్షసుడి భార్యను తప్పించుకుంటాడు. ఆమె నీరు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కనిపించకుండా ఇంట్లోకి జారిపడి రాగిలో దాక్కుంటాడు. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పుడు
ఎవరో అక్కడ ఉన్నారని అనుమానించి అతను మరోసారి ఫీఫై ఫోఫం అని అరుస్తాడు. మీ బంగారాన్ని మరియు కోడిని దొంగిలించిన చిన్న దుండగుడు పొయ్యిలో దాక్కుని ఉండవచ్చని అతని భార్య సూచిస్తుంది. కాని వారు పొయ్యి ఖాళీగా ఉన్నట్లు కనుగొన్నప్పుడు అతను తన అల్పాహారం కోసం తాను వండిన అబ్బాయిని వాసన చూస్తున్నాడని ఆమె తేల్చుకుంది. రాక్షసుడు తన అల్పాహారం తింటాడు. ఆపై తన భార్యను తన బంగారు వీణను తీసుకురావాలని అడుగుతాడు. అతను దానిని పాడండి అని ఆదేశించినప్పుడు అది అందంగా పాడుతుంది.
Sing!
రాక్షసుడు జారుకున్న తర్వాత జాక్ వీణను తీసుకుని వెళ్ళిపోవాలనుకుంటాడు. కాని వీణ మాస్టర్, మాస్టర్ అని పిలుస్తుంది.
Master! Master!
Jack బంగారాన్ని చూసి రాక్షసుడిని రాక్షసుడు భయపడి
Mother! Quick! Bring the axe!
అతను చిక్కుడు కాండం నరికివేస్తాడు మరియు ఆ రాక్షసుడు పడి చనిపోతాడు. జాక్ మరియు అతని తల్లి ఇప్పుడు చాలా ధనవంతులు మరియు సంతోషంగా జీవిస్తున్నారు.
నా వీడియోలో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.